హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకి ఒక తక్కువ ధరలో దొరుకుతున్న ఒక సైట్ అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఆ వివరాలు మీకు తెలియజేయడానికి ఈ వీడియో అయితే మీ ముందుకు తీసుకువచ్చాను. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా ఎక్కడైనా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎక్కడైనా అమ్ముకోవాలి అనేసి అనుకుంటున్నారా? అయితే నన్ను సంప్రదించండి. మీ పొలం కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, అలాగే మీ సైట్ కానీ ఎక్కడైనా మీ ప్రాపర్టీ ఏదైనా ఎక్కడైనా అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. మీ ప్రాపర్టీని ఏ ఇబ్బంది లేకుండా అమ్ముడుపోయే ప్రయత్నం మాత్రం చేసి మీ ప్రాపర్టీని అమ్మేద్దాం ఫ్రెండ్స్. దయచేసి ఈ విషయాన్ని గమనించుకోండి, అలాగే దృష్టిలో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి. తక్కువ రేట్లో అయితే ఈ సైట్ అయితే లభిస్తుంది. ఇప్పుడు సైట్ వివరాలు నేను మీకు తెలియజేస్తాను. ఈ సైట్ వచ్చేసరికి మూడు వందల మీటర్స్లో ఉన్నది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఉందంటే యానాంలో ఉంది ఫ్రెండ్స్. యానాం మెట్టకూరు అనేసి ఉంది ఫ్రెండ్స్. యానాంకి మెట్టకూరు అనే ఊరుంది, ఆ ఊర్లోనే ఉంది. జస్ట్ బైపాస్కి ఒక మూడు నాలుగు నిమిషాల్లో నడుచుకుని వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. మూడు నాలుగు నిమిషాల్లో నడుచుకుని వెళ్ళిపోవచ్చు అనేసి అంటే ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా ఈ సైట్ ఉన్న ఏరియా ఫ్రెండ్స్. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ మూడు వందల మీటర్లో అయితే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. మూడు వందల మీటర్లు. యానం వచ్చేసరికి గజాల లెక్కలో ఉండు, గజాల లెక్కల్లో చూ చూడరు ఫ్రెండ్స్, మీటర్స్ లెక్కల్లోనే చూస్తారు. ఇది మాత్రం గమనించండి. ఈస్ట్ ఫేసింగ్ ఇది యానంలో మెట్టకూరు అనే ఏరియాలో ఉంది. వెంటనే ఇల్లు కట్టేసుకోవచ్చు. చూడండి, చుట్టూ ఇల్లులు ఉన్నాయి. ఈ సైటు ఇప్పుడు అమ్మకానికి పెట్టడం వల్ల మనకి ఈజీగా కొనుక్కోవడానికి అవకాశం దొరికింది. ఇది డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఈ ఈ సైట్ గల డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. ఏదైనా మరిన్ని వివరాల కొరకు ఈ ఈ సైట్ గల ఓనర్ గారిని సంప్రదిస్తే ఆ మేడం గారు మరిన్ని వివరాలు కూడా మీకు తెలియజేస్తారు. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు, ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం ఒక ఒక మీటర్ వచ్చేసరికి పద్దెనిమిది వేల రూపాయలు చెప్తున్నారు. ఒక మీటర్ వచ్చేసరికి పద్దెనిమిది వేల రూపాయలు చెప్తున్నారు. అందులో రేటు కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారు. వెంటనే ఇల్లు కట్టుకునే సైట్ దొరకడం, అందులోని యానంలో దొరకడం నిజంగా అదృష్టం అనేసి చెప్తాను. ఒక్క విషయం గమనించండి ఫ్రెండ్స్, రేటు కోసం ఆలోచించొద్దు దయచేసి. అందులోని ఏంటంటే తక్కువ రేటులోనే లభిస్తుంది, రేటు కూడా తగ్గే అవకాశం మాత్రం ఉంది. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి ఓనర్ గారినే సంప్రదించుకోవచ్చు. మధ్యలో మధ్యవర్తులు ఎవరో ఉండరు. ఆ ఛార్జెస్ కూడా మనకి కలిసి వస్తాయి. ఈ కనిపించే సైటే మాత్రం అమ్ముతున్నారు ఫ్రెండ్స్, దయచేసి గమనించండి. అలాగే దీనికి రోడ్డు వచ్చేసరికి పెద్ద రోడ్డు ఫ్రెండ్స్, ఏ ఇబ్బంది లేదు. ఇల్లు కట్టుకోవచ్చు, మీకు నచ్చిన ఇల్లు కట్టుకుని మీ సొంత ఇంటి కల మీరు నెరవేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇది కరెక్ట్గా పద్దెనిమిది వేల రూపాయలకే అమ్ముతున్నారు కాబట్టి అందులో రేట్ ఇంకా ఎంతో కొంత తగ్గుతారు అనేసి అంటున్నారు కాబట్టి కంపల్సరీ తగ్గుతారు ఫ్రెండ్స్. ఇది కూడా మీరు గమనించుకోండి, దృష్టిలో పెట్టుకోండి. చుట్టూ ఇల్లులు ఉన్నాయి, మీ సొంత ఇంటి కల మీరు నెరవేర్చుకోండి. రండి ఫ్రెండ్స్, డైరెక్ట్ ఓనరే కాబట్టి ఓనర్నే సంప్రదించండి, మీరు మరిన్ని వివరాలు తెలుసుకోండి. Thank you for watching Guru YouTube T V. Thank you so much. మరి ముఖ్యంగా ఒక విషయం నేను మీకు తెలియచేయాలి.
ఈ ఏరియాలో ఈ సైటు దొరకడం నిజంగా చాలా అదృష్టం. ఎందుకంటే యానాంలో సైట్లు అసలు దొరకడం లేదు ఫ్రెండ్స్. అలాగే ఇంకోటి ఏంటంటే యానాం విషయానికి వచ్చేసరికి రేట్లు కూడా బాగా బాగున్నాయి ఫ్రెండ్స్. ఏదైనా ఇన్వెస్ట్ చేయాలి అనేసి అంటే ఈ సైట్ మీద ఇన్వెస్ట్ చేస్తే మీకు ఫ్యూచర్లో మంచి ఆదాయం వచ్చే విధంగా ఉన్న ఏరియాలో అయితే ఈ సైట్ అయితే ఉంది అనేసి నేను మీకు క్లుప్తంగా వివరిస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మధ్యవర్తులు లేని సైటు కొనుక్కోవడం చాలా అదృష్టం అనేసి నేను చెప్తాను. చుట్టూ ఇల్లులు ఉన్నాయి, ఈ సైట్ ఖాళీగా ఉంది, ఇప్పుడు అమ్మకానికి వచ్చింది. కావాలి అనుకునే వాళ్ళు డైరెక్ట్ ఓనర్ని సంప్రదించేయండి.